గత పదేళ్లలో ఇండియాలో ఏ సెలబ్రిటీ కోసం గూగుల్లో అత్యధికంగా సెర్చ్ చేశారో తెలుసా? మన సౌత్ ఇండస్ట్రీలో ముఖ్యంగా తెలుగులో ఎవరి కోసం ఆడియన్స్ ఆసక్తిగా వెతికారో ఐడియా ఉందా? రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు ఈ మధ్యలో మోస్ట్ వ్యూడ్ వంద మంది ప్రముఖుల జాబితాని విడుదల చేసింది IMDB సంస్థ. మరి వాళ్ళెవరో చూసేద్దాం రండి.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఇండియాలో ఏ సినిమా వాళ్ల కోసం ఆడియన్స్ ఎక్కువగా వెతికారని వంద మందితో కూడిన లిస్టు విడుదల చేసింది IMDB. ఇందులో దీపికా పదుకొనే టాప్ ప్లేస్లో ఉండగా షారూక్, ఐశ్వర్యరాయ్ రెండు మూడు స్థానాల్లో నిలిచారు. ఆలియా భట్, ఇర్ఫాన్ ఖాన్ టాప్ ఫైవ్లో ఉన్నారు. గత పదేళ్లలో వీళ్ల కోసమే నెటిజన్లు ఎక్కువగా సెర్చ్ చేశారు. టాప్ ట్వంటీలో తెలుగు హీరోలకు చోటు దక్కలేదు. కానీ సమంత పదమూడో స్థానంలో, పదహారో స్థానంలో తమన్నా, పద్దెనిమిదో స్థానంలో నయనతార ఉన్నారు. హీరోల పరంగా చూసుకుంటే ఇరవై తొమ్మిదో స్థానంలో ప్రభాస్ ఉన్నారు. బాహుబలి తర్వాత ఈయన కోసం నార్త్ ఆడియన్స్ వెతకడం మొదలుపెట్టారు. అక్కడి నుంచే తెలుగు హీరోల మార్కెట్ కూడా భారీగా పెరిగింది. ప్రభాస్ తర్వాత రామ్ చరణ్కు ముప్పై ఒకటో స్థానం దక్కింది. అలాగే అల్లు అర్జున్ నలభై ఏడు, జూనియర్ ఎన్టీఆర్ అరవై ఏడు, మహేష్ బాబు డెబ్బై రెండో స్థానాల్లో నిలిచారు. ఈ జాబితాలో తమిళ హీరోలు చోటు దక్కించుకున్నారు. ధనుష్ ముప్పై, విజయ్ ముప్పై ఐదు, రజనీకాంత్ నలభై రెండు, విజయ్ సేతుపతి నలభై మూడు, మాధవన్ యాభై, కమల్ హాసన్ యాభై నాలుగు, సూర్య అరవై రెండు, విక్రమ్ తొంభై రెండు, అజిత్ తొంభై ఎనిమిదో స్థానాల్లో నిలిచారు. ఈ సర్వేను ప్రపంచవ్యాప్తంగా కండక్ట్ చేశారు.